To Sharada' Corner. చలికాలంలో బ్రేక్ఫాస్ట్లోనైనా స్నాక్స్ టైంలోనైనా వేడి వేడి సూపు తాగితే మనసుకు చాలా ప్రశాంతంగా, ఉల్లాసంగా ఉంటుంది. మరి ఏ సూపు తాగాలా అని ఆలోచిస్తున్నారా? అత్యంత పోషక విలువలున్న క్యాబేజీ సూపును మీ మన బెటర్ ఆప్షన్గా తీసుకుందాం. మరి క్యాబేజీ సూపును ఎలా తయారు చేయాలంటే, ముందుగా ఈ క్యాబేజీ సూపు యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం. క్యాబేజీ సూపును గుండె సమస్యలను దూరం చేస్తుంది. డైటింగ్ చేసే వాళ్ళకు కూడా ఇది బెటర్గా ఉంటుంది. పోషకాలతో కడుపు నిండినట్టుగా ఉండి అధిక కేలరీల ఆహారం తీసుకునే అవకాశం రానివ్వదు. ఫలితంగా ఎక్కువగా తినేసి ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. మరి రుచితో పాటు ఆరోగ్యకరమైన క్యాబేజీ సూప్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఒక కప్పు సన్నగా తరిగిన క్యాబేజీ ముక్కలను తీసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా తరిగి తీసుకోవాలి. రెండు టమాటాలను సన్నగా తరిగి తీసుకోవాలి. రెండు వెల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకోవాలి. ఒక చిన్న అంగుళం అల్లాన్ని తగిన ముక్కలుగా చిన్నగా ముక్కలు చేసుకోవాలి. ఒక మిరియాల పొడి ఒక హాఫ్ టీ స్పూను, ఉప్పు రుచికి సరిపడా, అలంకరించడానికి కొత్తిమీర రెడీ చేసుకోవాలి. ఒక వెన్న ఒక టేబుల్ స్పూన్, పచ్చిమిరపకాయలు ఒక రెండు అవసరాన్ని బట్టి రెడీ చేసుకోవాలి. నాలుగు కప్పుల నీరు కూడా రెడీ ఉంచుకోవాలి. మొదటగా క్యాబేజీని సన్నగా తరగాలి, లేకుంటే చిన్న చిన్న ముక్కలుగైనా కట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక పాన్ తీసుకొని అందులో వెన్న వేసుకొని వేడి చేయాలి. వేడెక్కిన పానిలో ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, వెల్లిపాయ రుబ్బలు వేసి సువాసన వచ్చేంత వరకు వేయించాలి. వేగిన తర్వాత అందులో టమాటా ముక్కలు వేసి పచ్చిదనం పోయేంత వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు క్యాబేజీ ముక్కలు, మిరియాల పొడి, ఉప్పు వేసి రెండు నిమిషాల పాటు మూత తీసి వేయించుకుంటూ ఉండాలి. ఆ తర్వాత ఉడికిన ఈ ముక్కలలో ఈ నాలుగు కప్పుల నీరు పోసి దానికి ఉప్పు, పచ్చిమిరపకాయలు జత చేయాలి. అలాగే మూత పెట్టి మరో పది పది నిమిషాల పాటు ఉడికించండి. అంతే, మనం కావాలనుకున్న క్యాబేజీ సూపు రెడీ అయిపోతుంది. కొంచెము గోరువెచ్చగా ఉన్నప్పుడే దీన్ని తీసుకుంటే రుచిగా ఉంటుంది. చివరగా సూపు పైన కొత్తిమీరతో అలంకరించి సర్వ్ చేయండి. క్యాబేజీ డైటరీ ఫైబర్తో నిండి ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను సమర్థంగా పనిచేయడంలో సహాయపడుతుంది. ఫైబర్ రాయితీగా ఉండటం వలన మలబద్ధకం, అజీర్ణం వంటి సమస్యలను దూరం చేస్తుంది. క్యాబేజీలోని యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్, ఇతర పోషకాలు రక్త సరఫరా వ్యవస్థకు మేలు చేస్తాయి. ఇంకా హృదయ ఆరోగ్యం మెరుగుపరిచేందుకు సహాయపడతాయి. అలాగే బ్లడ్ ప్రెషర్ను నియంత్రించడంలో సహాయం చేస్తాయి. క్యాబేజీలోని యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి శరీరంలోని విషాల నుండి శుద్ధి చేసేందుకు, రక్తాన్ని శుద్ధి చేయడంలో సహాయపడతాయి. ఇది శరీరంలోని టాక్సిన్లను తొలగించి ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయం చేస్తుంది. ఈ మూడు ప్రయోజనాలు క్యాబేజీ సూపును ఆరోగ్యకరమైన ఆహారంగా మార్చుతున్నాయి. మరి ఎందుకు ఆలస్యం? ఇప్పుడే చలికాలం కదా ఇప్పుడున్నది, వెంటనే సూప్ తయారు చేసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, ఆనందంగా ఆస్వాదించండి. Thank you for watching.